జగన్ సార్ కార్యకర్తలకు పార్టీ తోడుగా నిలబడాలని చెప్పి ఒక పిలుపు ఇచ్చినారు.
మా
ఈ రోజు ఈ రోజు నుంచే మొదలు పెట్టినాం. మీ ఇంటి మీ ఇంటి నుంచే ఏ ఫర్ అబ్బాస్ అన్నట్టు ఫస్ట్ మీ మన ఇంటి నుంచి అన్న వాళ్ళు ఉన్నారు.
మా పాలపైన మా మా పాలపైన
నాకు మీ ద్వారా నాకు ఒక మాట చెప్పి పంపించినా కూడా రాజన్నతో కానీ, బాబుతో కానీ, శేఖర్తో కానీ, ఎవరితో చెప్పి పంపించినా తప్పకుండా అందరం పార్టీ మీకు సపోర్ట్ ఉంటుంది అని మీరు ధైర్యంగా ఉండండి. ఓకే,
మేము అట్లేం లేదు సార్. మాకు ఎప్పుడైనా మీరు మీరంటే మాకు మీకు ఒక్క మాట అంటే మీ తలమ్మ
ఆ రోజు
స్టేట్ వైడ్
ధైర్యం కూడా సార్, ధైర్యంగా వస్తారు ధైర్యం.
వాళ్ళ అక్క ఫోన్ చేసింటే మార్నింగ్ హాజీ ఆంటీ.
ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న ఈ అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గడిచిన ఆరు వారాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఏదైతే దాడులు జరుగుతూ ఉన్నాయో అటువంటి గాయపడ్డ కార్యకర్తల ఇళ్ల వద్దకెళ్ళి వారిలో ధైర్యం నింపండి, వారికి భరోసా ఇవ్వండి అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ వైడ్ కాల్ ఇచ్చారో అందులో భాగంగా ఇవాళ సింహాద్రిపురం మండలంలో మరి తెలుగుదేశం అధికార పార్టీ కార్యకర్తల దాడుల్లో గాయపడ్డ అబ్బాస్ గారిని కానీ, ప్రతాప్ రెడ్డిని కానీ, వల్లీని కానీ వీళ్ళందరి గృహాలు మరి వీళ్ళందరి ఇల్లు మరి విజిట్ చేయడం జరిగింది. నాతో పాటు ఈ మండలంలోని నాయకులందరూ కూడా వచ్చి ఈ ముగ్గురు కార్యకర్తల యొక్క ఇళ్ళకు పోవడం జరిగింది. వీళ్ళల్లో వీళ్ళకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. పార్టీ అధ్యక్షుడి తరపున, జగన్మోహన్ రెడ్డి గారి తరపున వీరికి ఒక ధైర్యం ఇవ్వడం జరిగింది. ఎటువంటి సమస్య వచ్చినా మేమంతా ఉన్నామని చెప్పి వీరికి స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి కొడుకే మాటి మాటికి రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి కేవలం కక్షపూరిత రాజకీయాలు రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు.
ఒక్క వైఎస్ఆర్ జిల్లాలోనే వందల మంది కార్యకర్తల మీద దాడులు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది కార్యకర్తల మీద దాడులు జరిగాయి. ముఖ్యంగా ఇది ఏ స్థాయికి పోతా ఉందంటే, రెండు రోజుల క్రితం నిజంగా నిజంగా ఆ వీడియో చూడాలంటే ఎంత భయానకంగా ఉందంటే, వినుకొండలో రషీద్ అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను మరి రోడ్డులో కొన్ని వందల వేల మంది సాక్షిగా రోడ్డులో మరి అతని చెయ్యి నరకడము, అతని తల నరకడము చూస్తే నిజంగా మనం ఏ రాష్ట్రంలో ఉన్నాం, ఏ ప్రాంతంలో ఉన్నాం అర్థం కాని పరిస్థితి. అదే కాకుండా ఇదే పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లెలో మరి రషీద్, వేంపల్లెలో అజయ్ కుమార్ రెడ్డి అనే ఒక కార్యకర్త వేంపల్లెలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అతన్ని పరామర్శించడం జరిగింది కడప రిమ్స్కి వెళ్ళి. అజయ్ కుమార్ని అయితే అజయ్ కుమార్ రెడ్డిని హాకీ స్టిక్స్ తీసుకొని తెలుగుదేశం కార్యకర్తలు దాదాపు ఇరవై మంది గుమికూడి కనీసం యాభై అరవై దెబ్బలు హాకీ స్టిక్స్తో కొట్టి, హాకీ స్టిక్స్ ఇరిగిపోతే బండరాలతో అతని మీద, అతని తలకాయ మీద గాయాలు చేయడం జరిగింది. ఇంత పైశాచికంగా, ఇంత కిరాతకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద దాడి చేయడం అనేది ఎంత శోచనీయమో ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. నిజంగా ఈ మాదిరే గడిచిన ఐదేళ్ళు మేము ఉండింటే ఈ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు ఉండేవాళ్ళు కాదు. మేము ఏ రోజు ఆ మాదిరి బిహేవ్ చేయలే, ఏ రోజు మా నాయకత్వం అటువంటి ప్రోత్సహించలే. ఎంతసేపు కులాలకు, మతాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ సంక్షేమ పథకాలు అందాలా, ఏ ఒక్కరి మీద కూడా కక్ష సాధింపు అనేది ఉండకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చినారు. పార్టీలు చూడలేదు, ప్రాంతాలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, అందరికీ మంచి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ వీళ్ళు వచ్చినప్పటి నుంచి రెడ్ బుక్ రాజ్యాంగం అంట. నేను వీళ్ళకి మనవి చేస్తూ ఉన్నా, మీ రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అమలు చేయండి. Constitution of book Indi constitution of India బుక్కును చేతిలో పట్టుకొని తిరిగితే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను మనవి చేస్తూ ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను మనవి చేస్తూ ఉన్నా. స్వేచ్ఛగా మనిషి బ్రతకడం అనేది మరి కాన్స్టిట్యూషన్లో ఉన్న ఒక ప్రాథమిక హక్కు. ఆ హక్కును లోకేష్ తాలూకు, చంద్రబాబు తాలూకు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఆ హక్కును హరిస్తున్నారు, ఆ హక్కును కలరాస్తూ ఉన్నారు. మరి ఈ దాడులు ఆగాల, పాలన నిజంగా గాడిలో పడాలా. నిజంగా ఇవాళ మనం ఒకసారి చూస్తే శాండ్ విషయం ఒకసారి చూడండి. పులివెందుల్లో, పులివెందుల హెడ్ క్వార్టర్లో దాదాపు మరి అరవై డెబ్బై వేల టన్నుల శాండ్ పులివెందుల హెడ్ క్వార్టర్ డిపోలో, శాండ్ డిపోలో ఉండింది. కౌంటింగ్ పూర్తయి జూలై జూన్ నాలుగో తారీఖు మరి వీళ్ళ పాలసీ వచ్చింది జూలై ఎనిమిది, అంటే ముప్పై నాలుగు రోజుల వ్యవధి వీళ్ళ శాండ్ పాలసీ రావడానికి. ఈ ముప్పై నాలుగు రోజుల వ్యవధిలో అక్కడ కనీసం పది ట్రిప్పుల శాండ్ కూడా లేకుండా మొత్తం డెబ్బై వేల టన్నుల శాండ్ను వీళ్ళు కార్యకర్తలు, తెలుగు తెలుగుదేశం కార్యకర్తలు దోపిడీ చేయడం జరిగింది. ఈ మాదిరి ఒకడేమో మైన్సుల మీద పడతాడు, ఒకడేమో ఇసుక మీద పడతాడు, ఒకడేమో బార్ల మీద పడతాడు. ఒకవైపు ఏమో తీవ్రమైన దాడులు, మరోవైపు ఏమో అభం శుభం తెలియని బాలికల మీద అత్యాచారాలు, హత్యలు. ఇంత ఘోరాతి ఘోరంగా రాష్ట్రంలో పాలన ఎలా ఉందో ఒక్కసారి ప్రతి ఒక్కరు చూడాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలా, పాలనను గాడిలో పెట్టాలా.